హాయ్ అండి, ముందుగా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇన్స్టెంట్గా గ్లోయింగ్ ప్యాక్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకుని శనగపిండి, milk powder, aloe vera gel, చాయ్ పసుపు వేసుకోండి. దాన్ని రోజ్ వాటర్తో బాగా మిక్స్ చేసుకోండి. ఎలా అంటే థిక్ కన్సిస్టెన్సీలా కాకుండా కొంచెం మనం ఫేస్కి అప్లై చేసేలా ఉండాలి. దాన్ని ఫేస్కి అప్లై చేసుకోండి.
ఇలా ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. చూసారా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాను. సో ఇన్స్టెంట్గా మనకి చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
వీడియో నచ్చింది కదండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ సింబల్ని ఆల్ అనే దాంట్లో క్లిక్ చేయండి. సో అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching video.